నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, ఇండియా కూటమి రెండు వందల తొంభై ఐదు సీట్లు గెలుస్తుందని రాహుల్ గాంధీ ధీమా వ్యక్తం చేశారు.
Modi Modi poll Modi poll. इसका नाम एग्जिट पोल नहीं है ब्रदर, इसका नाम एग्जिट पोल नहीं है, इसका नाम मोदी मीडिया पोल है। ये मोदी जी का पोल है, फैंटेसी पोल है उनका। Thank you. Sidhu Moosewala का सॉन्ग सुना आपने? Two ninety five two ninety.
Counting సమయంలో అప్రమత్తంగా ఉండాలని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు.
కౌంటింగ్ పూర్తయి డిక్లరేషన్ తీసుకునేంత వరకు కూడా అక్కడి నుంచి ఎవరిని కదలొద్దని అందరికీ రిక్వెస్ట్ చేశాం, సూచించాం. సో మా పార్టీ శ్రేణులన్నీ కూడా దానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే రేపు టెన్ థర్టీ లెవెన్కి అంతా సెలబ్రేషన్స్ కూడా అందరూ రాష్ట్రం అంతా కూడా సిద్ధంగా ఉండాలని అందరికీ ఆల్రెడీ పిలుపు కూడా ఇచ్చాం. ఎందుకంటే అది జరగబోయేది, it's already writing on the wall, clear ఇది కనిపిస్తున్న నేపథ్యంలో ఎవరు ఎన్ని అపోహలు క్రియేట్ చేసి ఏ రకంగా ఏది జరిగినా జరగబోయేదేమో రేపు అది వాస్తవం కాబట్టి అందరూ దానికి కూడా సిద్ధంగా ఉండమని కూడా అందరికీ సందేశం పంపించాము.
తెలంగాణ కోసం పోరాడిన మన చిన్నమ్మ సుష్మిత స్వరాజ్ త్యాగం గురించి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు.
ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి అధికారిక చరిత్ర పుటలలో ఒక గొప్ప సన్నివేశాన్ని, ఒక గొప్ప నిర్ణయాన్ని ఆనాడు లోక్సభలో ఆమోదింపజేసుకొని ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అనంటే ఆనాటి భారతీయ జనతా పార్టీ నాయకురాలు, ప్రతిపక్ష నాయకురాలుగా శ్రీమతి సుష్మా స్వరాజ్ గారు ఆనాడు లోక్సభలో ప్రతిపక్ష నాయకురాలుగా సంపూర్ణంగా సహకరించి తెలంగాణ బిల్లును ఆమోదింపజేసుకొని రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో వారు కూడా సంపూర్ణమైన సహకారాన్ని అందించారు. సుష్మా స్వరాజ్ గారికి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్న ఈ తెలంగాణ చరిత్ర పుటలలో మీ త్యాగాలు, మీ గొప్ప నిర్ణయం ఎప్పటికీ ఉంటుందని భావిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ!
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నివాసాల వద్ద భారీ భద్రత పెంచినట్లు గుంటూరు జిల్లా క్రైమ్ అదనపు డీఎస్పీ శ్రీనివాసరావు అన్నారు.
స్టాఫ్ పెట్టి బందోబస్తు పెంచున్నట్టు ముందస్తు చర్యలుగా అని కొన్ని సామాజిక మార్గ మాధ్యమాల్లో రావడం జరిగింది. అది పూర్తిగా విరుద్ధం. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు ఉండే బందోబస్తే అక్కడ ఉంది. కానీ ఏంటంటే ఈ కౌంటింగ్ బందోబస్తు గురించి మేము స్టాఫ్ తిరగటం మూలంగా కొన్ని ఐడెంటిఫై చేసి కొద్దిగా, ఎందుకంటే మన ఈ సామాజిక కొంతమంది ఆ విధంగా చూపించారు తప్ప రాకపోకలు మా వాళ్ళు ఎక్కువ ఉండటం మూలంగా తప్ప అంతకుమించి మరేం కాదు. ఎప్పుడు ఉండే స్టాఫే ఉన్నారు, ఎప్పుడు ఉండే భద్రతే ఎప్పుడు ఉంది. ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము చూసుకుంటున్నాం. Thank you.
Bheemili నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి గంటా శ్రీనివాసరావు కనక మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం ఇలవేల్పు మనందరం కూడా ఎంతో ఆరాధించే కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని ఆ తల్లి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. మరి ఎన్నో ఏళ్ల నిరీక్షణకి ఫలితం రేపు మనం చూడబోతా ఉన్నాం. ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రజలు పడిన కష్టాలకి, ఇబ్బందులకి అన్నిటికీ కూడా రేపు ఫలితాల ద్వారా మోక్షం లభించబోతా ఉంది. మొన్న సాయంత్రం అంతా కూడా ఒకటో తారీఖున ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా వచ్చాయి. మొత్తం దాదాపు నేషనల్ లెవెల్ సర్వేస్ కానీ లేకపోతే స్టేట్ లెవెల్లో సర్వేస్ కానీ దాదాపు అన్నీ కూడా ఏదో ఒక నాలుగైదు సంస్థలు తప్ప మిగతా అన్ని సంస్థలు కూడా ఏకపక్షంగా ఈ కూటమికే విజయం అని చెప్పని స్పష్టమైన ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడం జరిగింది. ఎగ్జిట్ పోల్సే కాదు, ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా ఇరవై ఐదేళ్ల పైగా ప్రత్యక్ష రాజకీయంలో ఉన్న వ్యక్తిగా నేను మొన్న చూసిన ఎలక్షన్ ఆరో ఎలక్షన్. నాకైతే గతంలో ఎప్పుడూ లేని ఒక కొత్త ఉత్సాహం, అంతేకాకుండా ప్రజల్లో ప్రస్తుత ప్రభుత్వం పట్ల ఒక కసి, ఎంత త్వరగా ఈ ప్రభుత్వం నుంచి ప్రజలకు మోక్షం కలగాలనే ఒక భావన ఆ ఓట్లేసే ప్రజల్లో మనకి స్పష్టంగా కనిపించింది. మరి పోస్టల్ బ్యాలెట్స్ కావచ్చు, లేదు పక్క రాష్ట్రాలు తెలంగాణ కానీ లేకపోతే చెన్నై కానీ కర్ణాటక కానీ వేరు వేరు ప్రాంతాల నుంచి బస్సుల్లో ట్రైన్లో ఏలాడుతూ టోల్ గేట్ల దగ్గర ట్రాఫిక్లు జామ్ అయ్యే విధంగా వచ్చిన ప్రజలు కానీ, అంతేకాకుండా పోలింగ్ రోజు మార్నింగ్ ఏడు గంటలకి కౌంట్ పోలింగ్ అయితే ఆరు గంటల నుంచే క్యూలో నిలబడ్డ తీరు కానీ, వీటన్నిటికి మించి అత్యధిక పోలింగ్ శాతం eighty one point six percent polling శాతం కానీ, ఇవన్నీ కూడా ప్రజల యొక్క నాడికి ఒక ఇండికేటర్స్గా ఉన్నాయి. మరి తప్పకుండా ఏదైతే రేపు ఉదయం కౌంటింగ్ స్టార్ట్ అవుతుందో ఆ ఫలితాల్లో మనం ఏదైతే ఎగ్జిట్ పోల్స్ చెప్పారో ఆ పోల్స్ కూడా మించిపోయే విధంగా ఫలితాలు ఏకపక్షంగా రాబోతా ఉన్నాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలిపి కూటమిగా ఏర్పడ్డారు. ఈ కూటమి ఘన విజయం సాధించబోతా ఉంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రానికి పూర్వవైభవం రాబోతా ఉంది. ప్రత్యేకంగా ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మనం అభినందించాలి. మరి ఆయన చేసిన త్యాగం కూడా రేపు ఎన్నికల్లో కీలక పాత్ర పోషించబోతా ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక సీనియర్ నాయకుడు, ఆయన యొక్క అనుభవం, ఆయన గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన తీరు, ఇవన్నీ కూడా ప్రజలు మళ్ళీ కోరుకోవడంతో రేపు జరిగే ఫలితాల్లో ఏకపక్షంగా కూటమి విజయం సాధించబోతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ విశాఖపట్నం పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీల్లో ఏడుకు ఏడు కూడా తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు. అలాగే ఎంపీ కూడా భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. విశాఖపట్నం మొత్తం కూడా స్వీప్ చేయబోతుందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాను. ఆ తల్లి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ విశాఖపట్నానికి ఉజ్వలమైన భవిష్యత్తు కొత్త ప్రభుత్వంలో ఉంటుందని చెప్పి కూడా ఆశిస్తా ఉన్నాం.
వాసవి క్లబ్ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజోత్సవాలు ఘనంగా నిర్వహించారు.
రామ్ చరణ్
మే మేడం ఇది చూడండి మేడం.
వారికి మనం పదివేల రూపాయలు కాంట్రిబ్యూట్ చేస్తున్నాం ఎడ్యుకేషన్ నిమిత్తం గోపి అనే అబ్బాయికి. ఇంకొకరు రామ్ చరణ్ ఎవరండి?
సతీష్.
అటు చూ కెమెరా చూడాలి, కెమెరా చూడాలి. చెప్పండి.
జై వాసవి. నా పేరు కంకటాల సతీష్, వాసవి క్లబ్ విశాఖపట్నం రెండు వేల ఇరవై నాలుగు ప్రెసిడెంట్ అండి. మా క్లబ్బు ఈరోజు చార్టర్ నైట్ సెలబ్రేషన్ చేసుకుంటుందండి. ఇరవై ఐదు సంవత్సరాలు అయిందండి నేటికి మా మా క్లబ్బు పుట్టి. ఎందరో మహానుభావులు చెమటోడ్చి కష్టపడి మా క్లబ్బుని ఇంత అగ్రస్థానంలో నిలిచారండి. వారందరికీ మా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. చార్టర్ నైట్ అంటే క్లబ్బు ప్రతి సంవత్సరంలో ఉన్న ప్రెసిడెంట్కి ఇంత బాగా కష్టపడి నిలబెట్టినందుకు వాళ్ళు సన్మానించుకునే కార్యక్రమం అండి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేశామండి. ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఇద్దరు నిరుపేద విద్యార్థులకు పదో తరగతి చదువుతున్న విద్యార్థికి ఇరవై ఐదు వేల రూపాయలు, అలాగే ఏడో క్లాస్ చదువుతున్న విద్యార్థికి పదివేల రూపాయల స్కాలర్షిప్, అలాగే ఇద్దరు మహిళలకు కుట్టు మిషన్లు ఇచ్చామండి. అలాగే ప్రజ్వల్వాణి అనాథ శరణాలయం ట్రస్ట్ వారికి కిరాణా సామాన్లు ఇచ్చాం.
Wheel chair.
అలాగే ఒక పేద మహిళకు వీల్ చైర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇలాగా మా వాసుకుల విశాఖపట్నం వారు ఏదైనా సరే ఆపదలో ఉన్న వారికి ముందుంటామని, మాకు దాతలు కూడా అలా ముందుకు వస్తారని మనస్ఫూర్తిగా మరీ మరీ మీకు చెబుతున్నామండి.
ఇప్పుడు వాసవి క్లబ్ ఉద్దేశం ఏంటి?
వాసవి క్లబ్ ఉద్దేశం అంటేనే సర్వది నీడి, ఎవరైనా ఆపదలో ఉంటే ముందుంటారండి. వాసవి క్లబ్ అంటేనే వాళ్ళ బ్లడ్లోనే ఉందండి ఆర్యవైశ్యులకి, అంతేనండి. జై వాసవి.
విజయ్ గారు.
మీ పేరు చెప్పి.
జై వాసవి అండి. నా పేరు రామ్జీ అండి. నేను శ్రీ తిరుమల స్టీల్ ఎంటర్ప్రైజ్ ఎండీని, మేనేజింగ్ డైరెక్టర్ని. నాకు ఈ వాసవి తరపున సేవ చేసిన వాళ్ళందరూ నాకు ఇవాళ ఆపర్చునిటీ ఇచ్చి చీఫ్ గెస్ట్గా నన్ను ఇన్వైట్ చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే మనిషి సేవ చేయడం చాలా ముఖ్యం. సేవ చేసే టైం లేకపోయినా సేవ చేసిన వాళ్ళకి తో పిలి సేవ చేసిన వాళ్ళకి సత్కారం చేసుకునే దాంట్లో నాకు పాత్ర ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే కానీ మానవ జన్మ రాదు. ఈ మానవ జన్మలో పుట్టిన మన వైశ్యులుగా సేవ చేసుకోవడానికి ప్లాట్ఫాము అరేంజ్ చేసి ఈ ప్లాట్ఫామ్ను పది ఇరవై ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా అందరికీ సేవ చేసిన వాళ్ళకి నేను ఈరోజు ఫెలిసిటేషన్ చేయనందుకు, చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే అంత ఆనందం మాటల్లో చెప్పాల్సింది కాదు. ఎందుకంటే నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరికి చేయబోకలేదు, చేసిన వాళ్ళకి ఇవాళ నేను ఫెలిసిటేషన్ చేసే ఫంక్షన్లో చీఫ్ గెస్ట్గా ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది. జై వాసవి అండి.
ఎవరు మాట్లాడతారా? ఒక్క పర్సన్, ఒక్క పర్సన్, ఇంకొక్కరే.
సెక్రటరీ గారు సెక్రటరీ గారు.
మీ పేరు చెప్పి చెప్పండి సార్. Wait wait ready?
Ready. జై వాసవి. నేను Vijay Kumar Mummidi Varapu, general secretary, Visakhapatnam Vasavi club నుంచి మాట్లాడుతాను. ఈరోజు చార్టర్ నైట్ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. వాసవి అంటే సేవ, సేవ అంటే వాసవి. ప్రతి కార్యక్రమాన్ని ఒక సేవ కార్యక్రమంగా వినూత్నంగా జరపడం వాసవి కనుక విశిష్టత. ఈ క్లబ్ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు మేము సిల్వర్ జూబ్లీ చార్టర్ నైట్ కార్యక్రమం జరుపుకుంటున్నాం. చార్టర్ నైట్ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం క్లబ్కి అధ్యక్షత వహించి క్లబ్ని ఇంత స్థానంలో తీసుకొచ్చిన ప్రతి వాళ్ళని కూడా సత్కరించుకునే కార్యక్రమం. ఈ దీన్ని పురస్కరించుకొని ఈరోజు వివిధ సేవా కార్యక్రమాలు అధ్యక్షుల వారు తెలియజేశారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.